ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
తిరుపతి జిల్లాలో Adudam Andhra క్రీడా పోటీల వ్యవహారంలో విజిలెన్స్ విచారణ పూర్తయింది. వారం రోజుల్లో డీజీపీకి నివేదిక ఇవ్వనున్నారు విజిలెన్స్ అధికారులు. రాష్ట్ర స్థాయిలో క్రీడాకారుల కోసం బ్యాట్లు, బాల్స్, షటిల్, క్రికెట్ బ్యాట్లు, టీ షర్ట్లు సహా ఇతర సామాగ్రిని కొనుగోలు చేశారు. స్పోర్ట్స్ కిట్లు నాణ్యత లేనివిగా గుర్తించింది విజిలెన్స్. ఒక ఆటలో ఆడితే రెండో ఆటకు పనికి రాకుండా పోయాయి. ప్రభుత్వం సరఫరా చేసినటువంటి స్పోర్ట్స్ కిట్లలో భారీ మోసం జరిగినట్టుగా గుర్తించారు. వైసీపీ కార్యకర్తలను విజేతలుగా ప్రకటించినట్టు నిర్ధారించింది విజిలెన్స్. ఇక విజేతల డబ్బులు కూడా క్రీడాకారుల అకౌంట్లలో పడలేదని తేల్చారు. పూర్తి విచారణ అనంతరం వారంలో నివేదిక ఇవ్వనుంది విజిలెన్స్.